ఇప్పుడు మీ ఇంటి మీద సోలార్ పెట్టిస్తే పెట్టుకుంటారమ్మా సోలార్ పెట్టిచ్చేస్తే కరెంట్ కట్టే పెట్టే పండుగ ఇంకేంటమ్మా ఏంటి చెప్పండి మీ కష్టాలు నా ముఖ్యంగా నేను ఆయాంలో ఐదు సంవత్సరాల్లో ఏమి ఐదు సంవత్సరాల కాలంలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను ఇప్పుడు జరిగినందుకు మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల కాలంలో మాకైతే అందుబాటులోకి రాలేదు మేము చాలా ఇబ్బంది పడ్డాము కరోనా టైంలో ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆదు ఆదుకున్న కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల కాలంలో కూడా అప్పుడు యాభై ఏళ్ళు కరెంటు బిల్లు కడితేనే మీకు కించనిస్తాము కాబట్టి మెయ్యం సచివాలయంలోకి వచ్చిన పింఛను ఎన్నికెళ్ళిపోయింది ఎన్నికెళ్ళిపోతే యాభై వేలు బిల్లు కట్టమంటే అబ్బాయి కూల్ చేసుకుని ఇప్పుడు కూడా మేము నెల వచ్చాము మూడు వేల రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పింఛన్ కోసం యాభై వేలు తెచ్చి అప్పుడు మాకు సచివాలయంలో పింఛన్ ఇచ్చారు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే ఆ యాభై వేలు కట్టుకుని నేను అప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పింఛన్ తీసుకుంటున్నాను ఇప్పుడు నాలుగు వేలు వచ్చి నా తయ్యగారు నా బిడ్డని నాలుగు వేల రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోసిచ్చుకొని ఇచ్చుకొని చదివిచ్చుకుంటున్నాను అబ్బాయి అయితే చిన్న రెండు వందల జీవిత ప్రకారం మేము ఇంట్లో మా అది ప్రకారం వాడుకున్నా ఎట్నా బాబుని పాపని చదివించుకునే సామతికి మీరు ఇచ్చిన డబ్బులు పెట్టి నేను వాడుకున్నాను బాగా చదివించాము మా పాపని భవిష్యత్తు ఉంటుంది డాక్టర్ అవుతావా నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పాస్ అయినా ఇంటర్మీడియట్ ప్రైవేట్ ఇది చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది ఇంటర్మీడియట్ పాస్ అయ్యానుకో నేను డిగ్రీకి వెళ్ళు కొద్దిగా టైం స్పెండ్ చేపించను నీకు ఐడియా వస్తుంది చాలా ఉద్యోగాలు వస్తాయి రెండోది వచ్చి నీకు వ్యాపారం కూడా కంట్రోల్ వస్తుంది చిన్నగా ఇచ్చి ముందు రిపేర్ చేయి ఆ మూడు లక్షలు పెట్టి దాని నుంచి నెక్స్ట్ ఎక్కువ చదువుకుంటూ రెండు పనులు ఇచ్చాయి ఓకే మరి నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్ ఇచ్చేసేయమంటాను ఇది కూడా పెట్టిస్తాం సోలార్ పెట్టిస్తాం ధైర్యంగా ఉండండి ఈ ఈ పాపని ఏం కావాలో అవన్నీ పి చూపించాయి నాకు ఎంబీబీఎస్ ఇసేటిగా మీరు మెంటరింగ్ గ్యా రేపటి నుంచి పాప జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఉండాలి ఒకటి టేక్ లాజికల్ ఓకేమ్మా ఆ రోజు పాపం తీసుకోమ్మా

అలాంటి కరోనా టైంలో లో మన వది ఇంటి పెడుతుకు హుమ్ మందగానే దగ్గర పారేసింది వరదల వైట్ మన కార్యకత్తలు ఉంటారు రమేష్ గారు ఓకే అమ్మా ఓకే ఓకే అమ్మా ఓకే వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ నీకు మళ్ళా కేటగరైజేషన్ ఇప్పుడు మాలామదిలో కూడా క్యాటగరైజేషన్ తీసుకొస్తావు దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది బాగా చదువుకు పైకి వస్తుంది నువ్వు బాగా తెలివిగా ఉన్నావు ఇంకా బాగా చదువుకోవాలి కష్టపడాలి ఇప్పుడు కష్టపడితే జీవితాంతం సుఖపడతావు కష్టపడతావా నమ్మకమైన ఏంటంటే నువ్వు సెట్ అవుతావా ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించిన చెల్లెల్ని చేస్తావా Okay.